Hello friends, welcome back to my channel. ఈరోజు మన recipe bakery style Karachi halwa.
Half cup కార్న్ఫ్లోర్ని తీసుకొని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత అదే కప్తో ఫుల్ కప్ ఆఫ్ వాటర్ని కార్న్ఫ్లోర్లో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా చాలా మంచిగా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందాక మనం ఏ కప్తో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్ తోటి ఫుల్ కప్పు షుగర్ వేసుకొని అందులోనే కొంచెం ఫుల్ కప్ ఆఫ్ వాటర్ కూడా వేసుకొని షుగర్ సిరప్లా తయారు చేసుకోవాలి. సిరప్ మొత్తం ఫామ్ అయినాక ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకొని షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వెంటనే గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డ కట్టిపోతుంది. ఇది మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లోనే ఉడికించుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ మొత్తం కూడా కార్న్ఫ్లోర్లో మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్ అనమాట, ఏ కలర్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మంచిగా నీట్గా ఫుడ్ కలర్ మొత్తం కార్న్ఫ్లవర్కి పట్టేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 5 to 10 minutes వరకు బాగా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లెమన్ని గింజలు లేకుండా తీసుకొని లెమన్ రసంని అయితే కార్న్ఫ్లోర్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 to 3 tablespoons ghee అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత కర్బూజా గింజలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. యాడ్ చేసుకున్న దాన్ని 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి గీని అప్లై చేసుకొని ముందుగా మనం కలిపెట్టుకున్నటువంటి ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అందులోకి వేసుకొని మొత్తం ప్లేట్ మొత్తం అప్లై చేసుకొని పైనంగా గార్నిష్ కోసం వాటర్ మిలన్ సీడ్స్ని మళ్ళీ వేసుకొని ఒక 5 to 10 minutes వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరినాక మంచిగా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Do.